TDP కక్ష సాధింపు చర్యలు మానుకోవాలన్నారు ఎంపీ అవినాష్ రెడ్డి. సోమవారం రాత్రి YCP నేత శ్రీకాంత్ రెడ్డి ఇంటిని అధికారులు కూల్చేశారు. ఈ క్రమంలో ఎంపీ శ్రీకాంత్ రెడ్డి ఇంటి వద్దకు చేరుకుని కూల్చివేతను పరిశీలించారు. TDP కక్ష సాధింపు చర్యతోటి శ్రీకాంత్ రెడ్డి ఇంటిని కూల్చేయడం జరిగిందన్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చేయడం దారుణమన్నారు. శ్రీకాంత్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయడంతో ప్రభుత్వం కూల్చివేత చర్యలకు పాల్పడిందని విమర్శించారు.
ఉంటూ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు తోడుగా ఉంటూ రాజకీయంగా పబ్లిక్ లైఫ్లో పైకొస్తున్న యువకుడు. ఇటువంటి యువకుణ్ణి డిస్కరేజ్ చేయాలని, ఇటువంటి యువకుణ్ణి పూర్తిగా నిర్వీర్యం చేయాలని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వారి సంవత్సర విధ్వంసకర పాలనకు ప్రతీకగా ఈ యువకుడికి సంబంధించిన ఇల్లు కమ్ ఆఫీస్ దాదాపు ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయల విలువ మినిమం ఉంటుంది. డెమాలిష్ చేసినారు. ఎటువంటి నోటీస్ లేదు, ఎటువంటి ముందస్తు ఇన్ఫర్మేషన్ లేదు. ఏటి పూరంబోక్ అన్న కారణం చూపించి డెమాలిష్ చేసినారు. వాస్తవానికి గ్రామదత్తమా ఏటి పూరంబోక క్లారిటీ ఈ గవర్నమెంట్కు, ఈ ఆర్డీఓకు, రెవెన్యూ వాళ్ళకి కూడా లేదు. ఉంటే డిమార్కేషన్, ఉంటే మ్యాప్ ఇమ్మని అడుగుతున్నాం, ఎవరు చూపించడంలా. అది పక్కన పెడితే రెండు వేల పదిహేడులో ఇక్కడ ఈ నిర్మాణం చేపట్టినారు. అప్పుడు ఎవరి ప్రభుత్వం ఉంది? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రెండు వేల పదిహేడులో నిర్మాణం చేపడితే అప్పటి అప్పుడే అప్పుడే కరెంటు బిల్లు కానీ, అప్పుడే హౌస్ ట్యాక్స్ కానీ ప్రభుత్వ నిధులతో, అప్పుడున్న TDP ప్రభుత్వ నిధులతో పక్కన సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి అప్పుడు ఏటి పూరం బోకని ఎవరికి గుర్తురాల. కేవలం శ్రీకాంత్ అనే యువకుడు ఇక్కడ నుంచి, ఈ ఇంటి నుంచి, ఈ ఆఫీస్ నుంచి మంచి పనులు చేస్తా ఉన్నాడు. పెళ్ళిళ్ళంటే తాలిబొట్లు ఇస్తా ఉన్నాడు. ఎవరైనా చదువులకు అందు సహాయం కోరితే సాయం చేస్తా ఉన్నాడు. ఎవరైనా విద్య కోసం వచ్చిన సాయం, ఆరోగ్యం కోసం వచ్చిన సాయం చేస్తా ఉన్నాడు. మంచి పనులు చే అందుబాటులో ఉన్నాడు, మంచి పనులు చేస్తా ఉన్నాడు అన్న ఒకే ఒక్క కారణంతో ఆ పిల్లోన్ని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసి ఈ మాదిరి ఆ బిల్డింగ్నే నేలమట్టం చేయడం అనేది నిజంగా ఒక్క వైఎస్ఆర్ Congress పార్టీ కార్యకర్తలు, నాయకులే కాదు, ఈ గ్రామ ప్రజలు, ఈ రూరల్ మండల ప్రజలంతా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు.